హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు వీడియో అండి. ఈరోజు అయితే చాలా మబ్బుగా ఉన్నదండి, వర్షం కూడా పడుతుంది, చినుకులు వస్తున్నాయండి. అయితే మరి నేను వాక్కాయల చెట్టు తెచ్చుకుని ఇంచుమించు ఒక 25 రోజుల పైన అవ్విందండి. నేను అది మార్చలేదు వేరే కుండీల్లోకి. అయితే ఇప్పుడు ఆ వాక్కాయల చెట్టుని మనం పాతేసుకుందామండి. ఎందుకంటే మబ్బుగా ఉన్నప్పుడు ఇలా చినుకులు పడుతున్నప్పుడు నాటితే మనకి తొందరగా నాటుకుంటుంది కదండి. అందుకని నేను ఈ రోజు అయితే వాక్కాయల చెట్టు అయితే నేను నాటేస్తానండి కుండీలోకి. ఓకేనండి, అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఓకేనండి, మరి నేను వాక్కాయల చెట్టు అయితేనండి ఇందులో అయితే నాటుతానండి. ఇవి ఇలాగా నేను చెత్త ఇలాగ డొక్కలు ఇలాగ వేసి కవర్ చేశానండి. అయితే ఈ హోల్స్ అయితే మనం పెట్టుకోవసరం లేదు, వీటికే ఉంటుందండి. ఇది 16 నెంబర్ కుండీ అండి. మరి అయితే ఇది నేను తెచ్చి చాలా రోజులు అవుతుందనేసి ఇది మా వారు తీసుకొచ్చారండి. ఇంక నేను ఇందులో నాటేస్తాను ఇది. అయితే ఒక హోల్ అయితే ఉంచేస్తానండి. అయితే ఇది సైడ్లు ఉండదు కదండి, మరి కిందనే ఉన్నాయి. ఇంకా అందుకనేసి మనం మార్చాం కదా, ఇది ఒక్కొక్కసారి మార్చాం కదండి. తర్వాత మళ్ళీ ఒక 6 నెలలు పోయాక మనం పెద్ద కుండీలోకి అయితే మార్చుకోవాలి. అందుకని నేను ఒక హోల్ అయితే తీసేస్తాను, దీనికి పెట్టలేదు, ఇలా పెట్టానండి. ఇప్పుడు నేను మట్టి వేసేస్తాను. ఫస్ట్ హోల్స్ దగ్గర మనం చెప్పలు పెట్టాం కదండి, అవి కదలకోకుండా అక్కడ వేసుకోవాలి. అలా వేసానండి. అయితే ఇది కిచెన్ వేస్ట్, అలాగే పశువుల ఎరువు, ఇసుక మిక్స్ చేసిన ఇది కంపోస్ట్ అండి. ఇదిగోండి అలా వేసేస్తాను. ఇది మొత్తం వేసేస్తానండి. అయితే ఇప్పుడు చినుకులు పడుతున్నాయండి. మరి ఇప్పుడు నాటితే మరి తొందరగా నాటుకుంటుంది అనేసి నేను ఈ రోజు అయితే మరి వాక్కాయల చెట్టు నాటుతున్నానండి. ఇదిగోండి ఇలా అయితే వచ్చింది. మనం ఇప్పుడు ఇదిగోండి ఇది కవర్ తీసేస్తాను. కవర్ తీసేసి నాటేస్తానండి. ఇదిగోండి కవర్ అయితే తీసేసాను చూడండి, ఇది ఇలా ఉన్నది. అయితే ఒకసారి దీన్ని ఇక్కడ వరకు నేను ఇలా మట్టి అయితే తీసేస్తానండి. మట్టి తీసేసి మీకు చూపిస్తానండి. ఇదిగోండి నేను ఇది అయితే ఇలా తీసేసానండి. ఇది చాలా టైట్గా ఉన్నది. ఇలా చూడండి, ఇది కంకర కదా, బీసిపోయింది. అయితే నేను కొద్దిగా మట్టి ఇలా కదిలించండి. ఇంకోండి వేర్లు ఇలాగ వచ్చిన తర్వాత మనం ఇలా నాటితే ఈ వేరు కిందకి వెళ్తుంది కదండి, మరి అందుకే నేను అలా తీసాను. ఇదిగోండి జస్ట్ ఇలా పెట్టేసి దీనిపైన నేను మట్టి వేసేస్తానండి. మనం కంపోస్ట్ అయితే వేసేస్తాను. మరి లోతుకు పెట్టినది తొందరగా నాటుకోదండి, పైకే ఉండాలి. మరి ఎట్లా ఈ కిందకంతా వెళ్ళాలి కదా.
ఇదిగోండి మట్టి అయితే నేను ఇలా వేసానండి, ఇలా పైకి పెట్టానండి. ఇప్పుడు వాటర్ వేస్తాం కదా, అప్పుడు ఇంకా కిందకి వెళ్తుంది. తర్వాత మళ్ళీ మనం కంపోస్ట్ కానీ అలాగే మనం పసుపుల ఎరువు కానీ పైన వేసుకుంటే అది మంచిగా కిందకి దిగుతుందండి. ఇప్పుడు చినుకులు పడుతున్నాయి కదండి, ఆ కిందకి వెళ్ళి వేర్లకి అయితే మరి మంచి బలాన్ని ఇస్తుంది. వాటర్ వేస్తానండి ఇప్పుడు. ఇదిగోండి ఇలా వేస్తున్నానండి. నేను ఇది కూడా నేను చెదగొట్టేసండి, మన మట్టిలో కలుపుకుని పైన అయితే వేసేస్తాను. అయితే ఇప్పుడు చాలా టైట్గా ఉన్నదండి అది, నేను చెదగొడతాను తర్వాత. ఇదిగోండి ఇలా అంటే మనకి వాటర్ కిందకి వెళ్తుంది. ఇదిగోండి నేను ఇలా నాటానండి, వాటర్ వేస్తాను. అయితే ఇంకా మనం ఇక్కడ వరకు అయితే ఇయ్యాలండి, నేను వేస్తాను. తర్వాత మరి కంపోస్ట్ అవి వేస్తానండి. అయితే నేను ఇది ఏ ప్లేస్లో పెడతానో అది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఓకేనండి. ఇదిగోండి వంకాయల చెట్టు అయితే నేను ఇక్కడ తీసుకొచ్చేసాను. ఇవన్నీ నేను ఇలా లైన్గా పెట్టాను కదండి. ఇది మల్బరీ, ఇది స్టార్ ఫ్రూట్, అది లెమన్ కదండి, స్వీట్ లెమన్. ఇప్పుడు ఈ వంకాయలు కూడా ఇక్కడ ఖాళీ చేశానండి, ఇక్కడ పెట్టేద్దాము. ఇదిగోండి ప్రస్తుతానికి ఇలా పెడదామండి. తర్వాత ఇవి ఇంకా పెద్దగా అయిన తర్వాత మరి ఇవి కొమ్మలు ఎక్కువ వచ్చిన తర్వాత మనం ఇందులో ఒకటి తీసేసుకుందామండి. ఇలా అయితే సెట్ చేశానండి, చూసారు కదండి. ఓకేనండి, మరి మనం బెండ చెట్ల దగ్గరికి వచ్చేసామండి. మరి బెండకాయలు చూడండి మళ్ళీ హార్వెస్ట్కి అయితే ఉన్నాయి కదండి. ఇదిగోండి ఇది కూడా నేను హార్వెస్ట్ చేసేస్తాను. అయితే ఈ బెండ చెట్లు చాలా పొడవు వచ్చినాయి కదండి. అయితే ఫస్ట్ చూడండి ఇక్కడ నుంచి మనకి ఇదో ఒకటో కాపు, 2 3 4 5 6 7 8 9 అలా 10 వరకు వచ్చినాయి కదండి. చాలా బాగా వచ్చినాయి. అయితే ఇవి కూడా వచ్చేసిన తర్వాత మనం ఇవి ఇక్కడ కట్ చేసేద్దామండి. అలా మనం చాలా అయితే కాయించుకోవచ్చు. కొన్ని చెట్లను అలాగే చేస్తానండి ఇప్పుడు, అది మీకు తెలుస్తుంది కదా నేను ఇలా వీడియో చేస్తున్నాను. ఇదైతే చాలా పాత ఒక 2 సంవత్సరాల చెట్టు అని చెప్పొచ్చు. ఇది కూడా అలా కట్ చేశానండి, అందుకే ఇలా చిగుర్లు అయితే వచ్చినవి. ఇది చిన్నగా ఉంది కదండి, ఇది కోసేసిన తర్వాత నేను మళ్ళీ దీన్ని ఇక్కడ కటింగ్ అయితే చేసేస్తాను. ఇలా చేస్తాను బెండ చెట్లని. అప్పుడు మనకి మరలా కాపు అనేది ఫస్ట్ నుంచి చిగుర్లు వచ్చి అప్పుడు మనకి మరలా వస్తాయండి. బెండ చెట్లని ఎలా చేసుకోవాలండి మీకు క్లియర్గా తెలుస్తుంది కదా. నేను ఎన్ని అయితే కోసుకున్నాను ఇంకో చూడండి, ఇవి ఇలాగ ఇవన్నీ మనం కోసుకున్నాయే అలా తెలుస్తున్నాయండి. అలాగే మనం ఆకులు కూడా కట్ చేసేసుకోవాలండి. బెండ ఇవన్నీ ముదిరిపోయినాయి కదండి, అంటే ఈ బలానికి ఇవి ఎలా వచ్చేస్తున్నాయి. ఇవి కూడా మనం ఇలా కట్ చేసేసుకోవాలి. ఇవన్నీ మరలా దాచిపెట్టుకుని మనం కంపోస్ట్గా చేసుకోవాలి కదండి.
మరి మన గార్డెన్లో వచ్చిన చెత్తతోటే మనం డ్రమ్ములు అవి నింపుకుంటున్నాం కదండి, అదే మనకి కంపోస్ట్. ఇదిగోండి ఇలా తీసేస్తున్నాను నేను. ఇవి ఇలా ఉంటే సరిపోతుందండి. అయితే ఇంకా చూడండి ఇక్కడ కూడా మరి ఈ చెట్టు కూడా ఎంత పొడవు ఉందో చూడండి. నేను ఈ బెండకాయ ఇలా కోసి ఇదైతే ఇక్కడ కటింగ్ చేసేస్తానండి. ఎందుకంటే ఇక్కడ చూడండి ఇక్కడైతే మనకి చిగురు లేదు, పూత కూడా లేదు, ఇంక ఇది ఉండ అవసరం లేదు. ఇక్కడికైతే కట్ చేస్తానండి. ఇంకోండి చాలా పెద్దగా అయిపోయింది ఇది. ఇప్పుడు అలాంటివన్నీ మనం దాచిపెట్టుకుని మరి మనం కంపోస్ట్కి అయితే ఉపయోగించుకోవాలి. ఇలాగ ఎల్లో అయిపోయి ఆకులు కూడా కట్ చేసేసుకోవాలండి. ఇలా మనకి వంగ చెట్లు కూడా అంతేనండి, సేమ్ అలాగే ఎల్లో కలరు ఆకులు ఏమి ఉంచకూడదు, కింద ఆకులు కూడా ఉంచుకోకూడదు. ఇలా కట్ చేసేసుకోవాలండి. అటువైపు వస్తానండి, వంగ చెట్లు చూద్దాము. ఇవ్వండి ఈ చెట్లు చూడండి, ఈ చెట్లను అయితే మరి చాలా బాగా వచ్చినాయి. ఈ పూత కూడా ఎక్కువ ఉన్నది కదండి, ఇది మనం కట్ చేసి దుంచేద్దాము. ఆల్రెడీ ఇక్కడ నుంచి మనకి ఇలా చిగురులు వచ్చేస్తున్నాయి. ఇవన్నీ కోసేసిన తర్వాత అప్పుడు మనం దీన్ని ఇక్కడికైతే కట్ చేయొచ్చు. ఇదిగోండి బెండకాయలు అయితే చాలా అంటే చాలా మంచిగా వస్తున్నాయి. నేను రోజు రోజు హార్వెస్ట్ చేస్తున్నాను కదండి, మీకు చూపిస్తున్నాను. దీన్ని కూడా మనం ఎన్ని కోసుకున్నా చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ ఇలాగా. ఇదిగోండి ఇవన్నీ గునుకులన్నీ మనం హార్వెస్ట్ చేసుకున్నాయనండి. ఈ ఆకులు మాత్రం ఇలా తీసేసుకోవాలండి. తీసేసుకుంటేనే మనకి కుండీల్లో చెట్లు కాబట్టి బలము ఇవి తీసుకోకుండా ఉంటాయి. అటు సైడ్ అయితే వెళ్దామండి. ఇదిగోండి ఈ కాయలు కూడా మనం హార్వెస్ట్ చేసేసుకుందాము. దీనికి ఎప్పుడు 2 3 కాయలు అయితే ఉంటున్నాయండి. ఇదిగోండి ఇవి 2, ఇంకా లేవండి. ఇదైతే ఇంకోండి ఇంకా చిగురు ఉన్నది కదండి. ఇవన్నీ వచ్చేసిన తర్వాత దీన్ని కూడా మనం కట్ చేసేద్దాము. అలానే బెండకాయలు అయితే మనం చాలా కాయించుకోవచ్చండి. ఈ టిప్పు ఫాలో అవుతే మనం చాలా బెండకాయలు అయితే కోసుకోవచ్చు. ఆల్రెడీ ఇక్కడ నుంచి కూడా చిగురు వచ్చేస్తున్నాయి కాబట్టి మనం దీన్ని కట్ చేయొచ్చండి. అలాగే వంగ చెట్లు కూడా మనం కట్ చేసేద్దామండి. ఆకులు వేస్ట్ ఆకులు అన్నీ కట్ చేద్దాము. ఓకేనండి. ఇదిగోండి వంగ చెట్లు కూడా చూడండి, ఈ వంగ చెట్లు ఆకులు ఇలాగా పండిపోయి కూడా ఇవన్నీ మనం కట్ చేసేసుకోవాలండి. ఇలా మనకి గార్డెన్లో ఏదో ఒక పని ఉంటుంది, కనీసం 10 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి మనం ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే మనం చేసుకోవాలండి. ఇంకోండి ఈ ఆకులన్నీ తీసేస్తాను. ఇంకోండి స్టాండ్ చూడండి ఇలా పెట్టానండి. మరలా ఈ స్టాండ్ కూడా మనకి అక్కడ ఉండవలసిన స్టాండ్ మరి ఇక్కడికైతే తీసుకొచ్చి కొద్ది మార్పులు అయితే చేశానండి. ఒకసారి మీరు ఇటు చూడండి, కొద్ది కొద్దిగా నేను ఎలా పెట్టాను. మనకి ఇంకా ఉన్నాయండి మొక్కలు అయితేనే అటువైపు ఉన్నాయి తీసుకొచ్చి పెడతానండి. ఇదిగోండి ఇక్కడ ఉన్న వంగ చెట్లు కూడా నేను ఈ కింద ఆకులన్నీ ఇలా కట్ చేస్తానండి. ఆల్రెడీ కట్ చేశాను నిన్న. ఈ ఇంత పెద్ద పెద్ద ఆకులు మరి ఇంత బలంగా వచ్చేస్తే మనకి బలం అంతా ఆకులే తీసుకుంటాయి కాబట్టి ఈ ఇలా పండుకొని కూడా కట్ చేసుకోవాలండి. అలాగే బీరపాదులకి ఇవ్వండి, ఇలాగా బీర పొదలకి, ఆనప పొదలకి, పొట్ల పొదలకి ఇవన్నీ మనం ఇలానే తీసేసుకోవాలండి. అప్పుడే మనకి పొదలకి కొద్ది గాలి వేసుకుని పైకి వెళ్తాయి. అలాగే ఇంకో చూడండి, ఈ పక్కన చూడండి, ఇవి ఇలాగా పక్క నుంచి ఇలాగ మనకి తీగలు వస్తున్నాయి కదండి, ఇది కూడా ఉండకూడదు అసలు. ఇక్కడ చిన్న చిన్న బీరకాయలు వస్తున్నాయి కదా అని అనుకోవద్దు, ఇవి కూడా తీసేసుకోవాలండి. ఇవి తీసేసుకుంటేనే మనకి పై కాపు అనేది వస్తుంది. ఇదిగోండి, ఇవి కూడా నేను తీసేసాను ఇలాగా. ఇదిగోండి, ఇప్పుడు పైకి వెళ్ళవలసినవి మనకి ఇంకోండి, ఇది గుత్తి బీర అనుకుంటానండి, చిన్న చిన్నగా వస్తున్నాయి. ఇవి ఇలా వస్తాయి. ఇలా సైడ్లు ఎప్పుడు మనం ఉంచకూడదండి కుండీల్లో మొక్కలకి. అలాగే చిక్కుడు పాదుకు కూడా కట్ చేసేద్దామండి. ఇంకోండి, ఇవి కూడా ఇలానే కట్ చేసేయాలి. ఇదిగోండి, ఇవైతే పూత మీద ఉన్నదండి. ఇప్పుడు మరి మంచి బలంగా వీటికి మనం ఏమన్నా ఇచ్చుకుందామండి. నేను తర్వాత వీడియోలో మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా మనము దాచిపెట్టుకోవాలండి. నేను తర్వాత క్లీన్ చేస్తాను. ఆల్రెడీ మార్నింగే మొత్తం అంతా తుడిచిపెట్టానండి. ఇవి ఇలా సర్దాను, ఒకసారి ఇలా చూడండి. అక్కడ కూడా స్టాండ్లు పెట్టానండి, చేయించుకున్నాను చూడండి. ఆ స్టాండ్లు కూడా అలా పెట్టాము. కొద్ది కొద్దిగా అలా సర్దానండి. ఇంకా విత్తనాలు అయితే పెట్టానండి ఈ టబ్బల్లోను అవి. ఇంకోండి, ఇదైతే మరి చెట్టు చిక్కుడండి, ఇందులో ఒకటి వచ్చింది, ఆ టబ్లో కూడా ఒకటి వచ్చింది చూడండి. అలాంటి చాలా చాలానే కొద్ది మార్పులు చేశానండి. అక్కడ వంగ చెట్టు కూడా పెట్టానండి. ఇవన్నీ లైను టమాటా చెట్లు పెట్టాను. ఈ పచ్చిమిర్చి ఇక్కడ ఉన్న స్టాండ్ అక్కడికి మార్చానండి. ఈ లైన్ అంతా ఇలా పెట్టానండి. ఓకేనండి. ఇవిగోండి, ఇవైతే మనకి కొత్త వంగ చెట్లు కదండి. వీటికి కూడా కింద ఆకులను ఇప్పుడు వరకు నేను కట్ చేయలేదు. వీటికి కూడా కట్ చేసేస్తున్నానండి. ఇలాగా హోల్స్ పడిపోయిన ఆకులు, అలాగే పండిపోయిన ఆకులు ఇవి ఏమీ మనం ఉంచకూడదండి, తీసేయాలి. ఇలా తీయటం వల్ల బలం తగ్గిపోతుంది అన్న డౌట్ ఏం అవసరం లేదండి, చక్కగా మనం తీసేసుకోవచ్చు. ఇదిగోండి, నేను ఇలా కట్ చేశాను కదండి. ఇప్పుడు ఈ వంగ మొక్కలు మనకి పూత మీద ఉన్నావండి. అలాగే ఒకసారి మజ్జిగ స్ప్రే చేద్దామండి, నేను వీడియోలో చూపిస్తాను. ఓకేనండి, మరి రోజు వీడియో ఇదేనండి. మరి నేను వాకాయల చెట్టు అయితే మరి కుండీలో నాటాను కదండి, మీకు చూపించాను. అలాగే మరి మన గార్డెన్లో చేసుకోవాల్సిన కొన్ని పనులు అయితే నేను చూపించానండి. అలా నేను ప్రతి వారానికి ఒకసారి చేస్తానండి. మరి ఎండుటాకులు అన్నీ తీసేస్తాను, పండిపోయినవి, అలాగే కింద హోల్స్ పడిపోయినాయి అన్నీ తీసేసుకునండి. మరి మంచిగా ఉన్న ఆకులు అయితే మనం కంపోస్ట్ బ్యాగ్లో వేసుకోవాలి. అలాగే వైట్ మిల్లీ బగ్స్ అవి వచ్చినాయి అయితే మాత్రం కంపోస్ట్లో వేయకూడదండి, మళ్ళీ కంపోస్ట్ అంతా వేస్ట్ అవుతుంది. అలా చేసుకోవాలండి. ఓకేనండి. మరి గులాబీ చెట్టు చూడండి, దీనికి కూడా నేను ఒక చిట్కా చెప్తానండి. ఇంకోండి, కింద నుంచి ఇది చిగురు వస్తుంది కదండి కొత్తగాను. అయితే మనం ఇక్కడ నుంచి ఇది రానివ్వకూడదండి. మనం ఇక్కడ మా పూసేసిన గులాబీ పూలు ఉంటాయి కదండి, అవి వాడిపోయిన తర్వాత కట్ చేసేస్తాము. ఆల్రెడీ నిన్న కట్ చేస్తాను నేను. అలాగ వచ్చిన చిగురులే ఉంచుకోవాలి. అయితే మొదల నుంచి వస్తేనండి ఇక్కడ బలం ఉండదు, ఇంకా ఇది తీసేసుకుంటుంది. అందుకని మనం ఇది రానివ్వకూడదండి. కొద్దిగా ఇలా వచ్చిన తర్వాత దీన్ని కట్ చేసేయాలండి ఇలాగా. అలాగే ఇంకో గులాబీ అంటు కూడా ఉన్నది, నేను అది కట్ చేస్తానండి. మీకు చూపించడం కోసం నేను ఇది ఇలాగా వీడియో చూపించానండి. చూసారు కదండి. మరి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మరి మన టెర్రస్ మీద అయితే మంచిగా మరి గార్డెనింగ్ చేసుకోవచ్చండి. మరి ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మరి బెండకాయలు చూడండి, మనం మాట్లాడుకుంటాం బెండకాయలు అయితే హార్వెస్ట్ వచ్చినాయి. మరి వీడియో ఎలాగ ఉందో మరి నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, మరి లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరి కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.